హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సేమియా కేసరి పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు 10 నిమిషాల్లో ఈ స్వీట్ తయారు చేసి పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అది హీట్ అయ్యాక కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసుకోవాలి. వాటిని నేతిలో దోరగా వేయించాలి. అవి వేగాక వాటిని తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను 2 కప్పులు సేమియా వేసుకుంటున్నాను ఈ బౌల్తో. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించాలి. మాడిపోకుండా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకుంటే సేమియా ఫ్రై అయిపోతాయి. సేమియా ఫ్రై అయ్యాక 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. సేమ్ ఇదే బౌల్తో వేసుకుంటున్నాను నేను. 2 కప్పులు అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా 2 నిమిషాలు సేమియా కుక్ చేసుకోవాలి. సేమియా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇదే బౌల్లో 1 కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. షుగర్కి బదులు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్కి బదులు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిని 2 నిమిషాలు బాగా కుక్ చేయాలి. గరిటతో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం, కలర్ఫుల్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. 2 నిమిషాలు ఇలా ఉడికించాక ఇలా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొన్ని చోట్ల ఇందులో మిల్క్ కూడా యూజ్ చేస్తారు, నేనైతే యూజ్ చేయడం లేదు. అంతే అండి, వేడి వేడి సేమియా కేసరి రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.